జై శ్రీరామ్! జై శ్రీరామ్!
గట్టిగా అందరూ జై శ్రీరామ్! రామ లక్ష్మణ జానకి! రామ లక్ష్మణ జానకి! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! రామ లక్ష్మణ జానకి! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
జై శ్రీరామ్! జై శ్రీరామ్! రామ లక్ష్మణ జానకి! రామ లక్ష్మణ జానకి!
జై శ్రీరామ్! జై శ్రీరామ్!
Hello, hello.
జై బోలో హనుమాన్ की జై బోలో హనుమాన్ కి. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి. చిన్న గమనిక ఇక్కడ, ఈ డీజే ముందర ఉన్న బైకు అన్ని
మామిడి పండు అనుకొని ఆకలైతున్న తరుణంలో సూర్య భగవాన్ని మింగడానికి వెళ్ళినటువంటి వాడు. అంటే తన లక్ష్య సాధనలో ఎక్కడికి వెళ్తున్నాం, ఏం వెళ్తున్నాం, కష్టాలు. సంస్కృతంలో హనుమ అంటే దౌడ, దౌడ వంకర పోయింది కాబట్టి అప్పటి నుంచి హనుమంతుడు అన్నారు. ఎంబడే వాయుదేవుడు వచ్చి మిగతా దేవీ దేవతల మీద కోపాన్ని ప్రదర్శిస్తే వాళ్ళందరూ కూడా క్షమించమని కోరుకుంటే ఆయనకు చిరంజీవ, శక్తిమంత, వీరుడా, ధీరుడా, శూరుడా, నవవ్యాకరణ పండితుడా అని అనేక రకాలైనటువంటి అంశతోన ఆయనను పరిడవిల్ల చేసినటువంటి వాడు. ఆ తర్వాత సుగ్రీవునితో మంత్రిగా ఒక పర్వతం దగ్గర ఉండి రామ లక్ష్మణులతోన ఆ యొక్క మైత్రి కలుపుకొని ఆ రామ లక్ష్మణుల ద్వారా సీతమ్మ వారి జాడ వెరస అనేటువంటి ఒక నాగమాతను పంపిస్తే ఆ నాగమాత హనుమంతుని మింగడానికి నోరెళ్ళబెడుతుంది. మనోడు పర్సనాలిటీ పెంచుతాడు, ఆవిడ నోరెళ్ళబెడుతుంది, మనోడు ఇంకా పెంచుతుంది. ఇక ఆమె ఎళ్ళబెట్టి ఈయన బాడీ పెద్ద హింసిక అనేటువంటి ఒక రాక్షస కన్య సముద్రంలో పైన ఒక 5 నిమిషాల్లో రాములవారి దగ్గరికి తీసుకెళ్తా అంటే నా రాముడే రావాలే, రావణ్ణి చంపాలే, నన్ను తీసుకువెళ్ళాలి, కాపాడుతాడనడానికి ప్రతీక సుగ్రీవుని కాపాడడానికి ప్రతీక కాబట్టి.
అది విశ్వ హిందూ పరిషత్, హిందూ ధార్మిక సంఘాల యొక్క కృషి. ఈరోజు ఆంజనేయ స్వామి యొక్క జయంతిని జరుపుకుంటున్నామంటే స్వామి ఎవరో కాదు, సాక్షాత్ పరమశివుడు. ఆయన యొక్క 11వ అవతారమే ఇక ఆంజనేయ స్వామి. కాబట్టి ఆయన మన
जिनका काम है धर्म को बचा।